నీకిష్టము లేని జీవితాల నుండి మమ్మల్ని విడిపించు నాయన. మా బుద్ధిహీనతల నుంచి మమ్మల్ని విడిపించు నాయన. జ్ఞానము కలిగిన హృదయాన్ని మాకు దయచేయి. మా దినములు లెక్కించే జ్ఞాన హృదయం మాకు దయచేయి. పైనుండి వచ్చే పవిత్రమైన, స్వచ్ఛమైన, సులభముగా లోబడే దైవ జ్ఞానముతో మమ్మల్ని నింపు నాయన. యవ్వన బిడ్డలను దర్శించు నాయన. లోకాశలతో, శరీరేచ్ఛలతో పోరాడుతున్న వారికి జయ జీవితాలు దయచేయము. ఉద్యోగాలు లేవని, వ్యాపారాలు దివాళాలు తీసాయని, అన్యాయం చేయబడ్డానని, మోసం చేయబడ్డానని, అనేక రకాల అనారోగ్యాలతో పీడించబడుతున్నానని ఎవరెవరెక్కడ నిలబడి నీకు మొరపెడుతున్నారో అట్టి వారిని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో విడుదల చేయించున్నాము నాయన. ఇద్దరు ముగ్గురు మీరు భూమి మీద ఏది బంధిస్తారో అది పరలోకంలో బంధించబడుతుందన్నావు. అపవాది క్రియలను బంధించుచున్నాము తండ్రి. ఇద్దరు ముగ్గురు ఏది విడిపిస్తారో ఏకీభవించి అది విడిపించబడుతుందన్నావు. పరిశుద్ధాత్ముని ఈ రాత్రి నీ సన్నిధితో నింపినట్లు విడుదల చేయించున్నాము నాయన. ప్రతి ఒక్కరు తమ జీవితాలలో ఉన్న నిస్పృహ, నిరుత్సాహముల నుండి విడుదల పొందినట్లుగా పరిశుద్ధాత్మను మా మీద కుమ్మరించి సర్వసత్యములోనికి నడిపించము. యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.